ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఇప్పటికే ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. కొన్ని సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మరికొన్ని సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉన్నాయి. విశాఖ కేంద్రంగా ఇప్పుడు భాగస్వామ్య సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దేశ విదేశాల నుంచి కూడా ఈ భాగస్వామ్య సదస్సులో ప్రతినిధులైతే పాల్గొంటూ ఉన్నారు. ప్రస్తుతం బీకేపీ హోమ్స్ సిఇఓ మనతో ఉన్నారు. అతనితో మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, అమేజింగ్ అమేజింగ్, చాలా బాగున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం కూడా.
యా, విశాఖ కేంద్రంగా భాగస్వామ్య సదస్సు జరుగుతూ ఉంది.
అండ్
దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది ప్రతినిధులు అయితే ఈ భాగస్వామ్య సదస్సులో పాల్గొంటూ ఉన్నారు. నిజంగా పదహారు నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు అయితే రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది అంటారు ఇది చూస్తుంటే మీకు?
సార్ చాలా బాగా అనిపిస్తుంది. అంటే బేసికల్గా పెట్టుబడులే కదా మన గవర్నమెంట్, మనం అంటే జనాలకు కావాల్సింది. అంటే ఇప్పుడు మనము జనరల్గా ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వైజాగ్ దాటి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ దాటి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఒక కొత్త హోప్ వచ్చింది జనాలందరికీ. అండ్ చదువుకునే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి పిలుపునే. అంటే ఇక్కడ చాలామంది యంగ్స్టర్స్ నేను చూస్తున్నాను, చాలామంది ఇక్కడ యంగ్స్టర్స్ నేను చూస్తున్నాను దాట్ అరే అంటే బిజినెస్ పీపుల్ వస్తున్నారు, ఇన్వెస్టర్స్ వస్తున్నారు, యంగ్స్టర్స్ వస్తున్నారు, చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇంత దూరం నేను వచ్చినందుకు చాలా వర్త్ అనిపిస్తుంది నాకు.
ఓకే, అంటే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే భారీగా రాయితీలు ప్రకటిస్తుంది, మౌలిక సదుపాయాలను కూడా వారికి ఏర్పాటు చేస్తా అనిపిస్తున్నారు అని చంద్రబాబు గారు చెప్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుందండి?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన తెలంగాణలో స్టార్ట్ చేసిన బిజినెస్ బీకేపీ హోమ్స్. దాని తర్వాత నాకు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక చిన్న హోప్, ప్రభుత్వం మారింది, జనాలలో థాట్ మారుతుంది, డబ్బులు బయటికి తీస్తారు అనే ఒక చిన్న ధైర్యంతో ఉంటారనే చిన్న హోప్తో స్టార్ట్ చేసిన ఉండే. And it is running successfully. And today ఈ రోజు మన వైజాగ్ వచ్చిన అదే రీజన్కి ఇంత దూరం రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఎలా ఉంది సరే మనం ఇక్కడ ఇక్కడ ఎక్స్పాండ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఇంత దూరం రావడం. అండ్ ఇంత మంచి డెవలప్మెంట్స్ కానీ గూగుల్ సంస్థ ఇక్కడికి వస్తున్నది అంటే ఇంత మంచి డెవలప్మెంట్ చూస్తుంటే వైజాగ్ పీపుల్ అరే నిజంగా ఏదో అదృష్టం చేసుకుంటుంది అనిపిస్తుంది.
ఓకే, అదే ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ గూగుల్ రూపంలో ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతుంది. అలాగే విశాఖ కేంద్రంగా చేసుకుని ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు ఇక్కడ పెట్టుబడులుగా వచ్చాయి. అందులో మూడు లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలోనే వస్తూ ఉన్నాయి. నిజంగా విశాఖ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలతో పాటుగా ప్రైవేట్ సంస్థలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి, పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది అంటారు ఈ వాతావరణం కానీ ఇక్కడ ఈ సదస్సు కానీ?
సార్ అదే నేను చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరికి సార్ ఇక్కడ కావాల్సింది డెవలప్మెంట్. ప్రతి ఒక్కరికి అంటే ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఎవరు మారినా సరే జనాలకు కావాల్సింది మంచి జరగడం. సో మంచి జరుగుతున్నప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ల తర్వాత కూడా ఇటువంటి గవర్నమెంటే ఉండాలని అనుకుంటారు కదా.
అంటే విజన్ ట్వంటీ ట్వంటీ చంద్రబాబు నాయుడు గారిది విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో ఇప్పుడు అసలు సైబరాబాద్ కానీ సైబర్ సిటీ కానీ ఎలా ఉందో మనం చూస్తున్నాం. అక్కడ డెవలప్మెంట్కి కారణం ఎవరో కూడా మనకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ ఆ బాబు గారు అడుగులు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎలా చూడాలంటారు?
సార్ యాక్చువల్లీ నేను గురి దీని గురించి విన్నాను, సో ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. విజన్ నెక్స్ట్ విజన్ ఏమి ఉండబోతుందని కనిపిస్తుంది. Because మాది హైటెక్ సిటీ పక్కకే ఫర్నిచర్ వర్క్ షాప్ ఉంటుంది. ఎవ్రీ డే అక్కడికి వెళ్ళేటప్పుడు మేము చూస్తుంటే ఈ చంద్రబాబు నాయుడు గారే కనిపిస్తున్నాడు మాకు. ఆ విజన్ అనేది కనిపిస్తుంది. అండ్ this next జనరేషన్కి ఇప్పుడు ఇది విజన్ లాగా కనిపిస్తుంది నాకు. And we're very happy. And next మాకు వచ్చే నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది దట్ అరే, మనకి ఇట్లాంటిది గవర్నమెంట్ ఉండాల్సిందే.
ఓకే, అంటే ఫర్నిచర్స్ తయారు చేసేటువంటి సంస్థల్లో మీకు డిఫరెంట్గా మీరు కొత్త నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మిమ్మల్ని మీరు మీ కంపెనీని కానీ ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు.
అవును
ఇప్పుడు మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారు.
ఉమ్.
ఆ, ఎంత పెట్టబోతున్నారు, ఎలా పెట్టబోతున్నారు, ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
సార్, ఆంధ్రప్రదేశ్లో బేసికల్గా మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ మనకి ఇప్పుడు ఆల్రెడీ మోడీ గారు తీసుకొచ్చారు. సో ఎందుకు మనం ఫర్నిచర్ రంగంలో మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ లేదు అనేది ఒక నా ప్రశ్న. దానికి మేము ఆల్రెడీ పని చేస్తున్నాం. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ నాకు ఒక మంచి, అంటే లైక్ చంద్రబాబు నాయుడు గారు కానీ nara lokesh గారు కానీ మంచి ఒక మంచి స్పేస్ ఇచ్చి దాన్ని క్రియేట్ చేయగలిగితే ఖచ్చితంగా డెవలప్మెంట్ అంటే ఏంది అండ్ ఆంధ్రప్రదేశ్లో మనం ఏం చేయగలుగుతాము అని నేను చూపించగలుగుతాను sir. And definitely we're on to it. And ఇది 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 కాకుండా కూడా ఆల్రెడీ మేము ఆల్- దీని మీద వర్క్ చేస్తున్నాం సార్. అండ్ ఫర్నిచర్ ఇండస్ట్రీ కూడా చాలా డెవలప్ అయింది ఈరోజు.
అంటే మీ ప్రాజెక్ట్ ఏంటి అసలు? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి మేము అంటే like it's just an expectation of a little place for manufacturing unit, so that మేము దాన్ని ఏమంటారు, ఒక వంద మందికి ఉద్యోగం ఇవ్వగలుగుతాము. ఇక్కడ లోకల్ ఏరియాలో వంద మందికి ఉద్యోగం ఇవ్వాలి అనే ఒక ఆలోచన కోసం సార్, అంతే.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారికి మీరు అంటే వారాహి వెహికల్కి సంబంధించి ఇంటీరియర్ మీరే డిజైన్ చేశారు.
ఉమ్. అవును అవును లేదు సార్.
సో ఆయన్ని ఎప్పుడైనా కలవడం జరిగిందా?
సార్, మేము ఫర్నిచర్ అక్కడ ఒక చిన్న సోఫా చేయడం జరిగింది. అండ్ సార్ ఆల్రెడీ కలిసి ఉండే, మాట్లాడిన ఉండే. అండ్ గెలిచిన తర్వాత కూడా మొన్న రీసెంట్గా కలిసిన ఉండే.
అంటే మీ థాట్స్ ఆయనతో పంచుకోవడం కానీ, నేను ఆ, ఆంధ్రప్రదేశ్లో ఇలా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాను, బీకే బీకేపీ హోమ్స్ని ఇక్కడ ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నానని ఆయనతో ఎప్పుడైనా మాట్లాడడం ఇలాంటివి ఏదైనా చేశారా?
బీకేపీ హోమ్స్ సార్, మంగళగిరిలో సార్ పక్కనే సార్ మా బీకేపీ హోమ్ ఫర్నిచర్. అక్కడ సార్ ఆఫీస్ ఉందని అక్కడ పెట్టడం జరిగింది.
Okay,
because sir blessings ఉండాలి అని. సార్తో ఎప్పుడు ఇది పంచుకోలేదు, బట్ అంత ఛాన్స్ మాకు రాలేదు. వస్తే ఖచ్చితంగా sir, we want to expand in Andhra Pradesh and we're looking forward for Andhra Pradesh people and for B K P Homes. Yeah, thank you, thank you sir.
thank you. Hi అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హలో, విశాఖపట్నం భోగాపురం నుంచి అండి.
ఓకే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తుంది. ఇప్పటికే ఈ పదహారు నెలల కాలంలో పది లక్షల కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ CII partnership summit ద్వారా పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ఖచ్చితంగా
ఈ ఈ భాగస్వామ్య సదస్సుకి మీరు రావడం ఎలా అనిపిస్తుంది? ఇక్కడ పెట్టుబడిదారులకు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాయితీలు ఇవ్వడం, అలాగే ఇక్కడ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తా అంటూ కూడా ఎలా అనిపిస్తుంది సార్?
ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు కథలు చెప్పి బొమ్మలు చూపించి మనకి చివరికి మన రాష్ట్రాన్ని వెనక్కి తరిమి కొట్టారు. పారిశ్రామికవాదులు బాబోయ్ అన్న పరిస్థితికి తీసుకొచ్చారు. మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మన Pawan Kalyan గారు, అటు మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి ఈరోజు మన రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానానికి మళ్ళా తీసుకొచ్చి దాన్ని మళ్ళా పట్టాలెక్కించి ఒక డబుల్ ఇంజన్ సర్కార్ నిజంగా ఈ బుల్లెట్ ట్రైన్ ముందరకు తీసుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ సదస్సు చూస్తే మతిపోయింది. ఎంతమంది పారిశ్రామికవేత్తలు వచ్చి వాళ్ళు చాలా ఉత్సాహంగా ఇంకెక్కడెక్కడ మేము ఇన్వెస్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారంటే అదే నిదర్శనం. వైసీపీ గవర్నమెంట్లో కూడా అయింది పార్ట్నర్షిప్ సమ్మిట్. ఆ రోజున బాత్రూముల దగ్గర కొట్టుకున్నారు. ఈ రోజున పారిశ్రామికవేత్తలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎంత చక్కగా మాట్లాడుకుంటూ మీరేం చేస్తున్నారు, మేమేం చేయాలి, ఎలా చేయగలం, ఏం చేయాలి అని ఎంత అద్భుతమైన ఎకో సిస్టమ్ని తీసుకొని వచ్చారు అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత అని చెప్పగా చెప్పాలి.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తే కేవలం విశాఖ కేంద్రంగానే ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తున్నాయి. అందులోనూ మూడు లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలో వస్తున్నాయి. ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్ సంస్థ ఇక్కడ ఏర్పాటు చేయబోతూ ఉంది. దాంతోపాటుగా ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడ భారీగా పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతానంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుందండి?
ఖచ్చితంగా ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నీ తిరిగి గూగుల్ సంస్థ పరిశీలించిన తర్వాత మన దేశాన్ని చూశారు. అంటే మన భారతదేశంలో ఖచ్చితంగా పెట్టాలి అని డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా రాష్ట్రాలన్నీ చూశారు. ఫస్ట్ మన చెన్నై అవనివ్వండి, బెంగళూరు అవనివ్వండి, హైదరాబాద్ అవనివ్వండి, అన్నీ చూసిన తర్వాత మన విశాఖపట్నానికి రావాలి, ఇది వచ్చి తీరాలి అని డిసైడ్ చేసుకొని సుందర్ పిచ్చయ్య గారు అనౌన్స్మెంట్ చేస్తే దానికి మనం ఖచ్చితంగా ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఒక ప్రముఖ స్థానానికి వచ్చిందని ఖచ్చితంగా చెప్పాలి. అది మనం చెప్పేది కాదు, ప్రజలు చెప్తున్నారు. ఈ రాజకీయాలని కాదు, కానీ ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు అంటే ఈ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా పది కాలాల పాటు ఉంటుంది, ఏళ్ళ ఖచ్చితంగా మన పరిశ్రమల్ని ప్రోత్సహిస్తారు అని చెప్పి వస్తున్నారు.
అంటే రాష్ట్రం నుంచి పీజీ గ్రాడ్యుయేట్లు కానీ అలాగే గ్రాడ్యుయేట్లు ఎవరైతే ఉన్నారో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది మొన్నటి వరకు. కానీ కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మాత్రం ఆ పరిస్థితి మారుతూ ఉంది. నిజంగా ఇక్కడే ఎన్నో సంస్థలు పెట్టుబడులు పెట్టడం, దాని ద్వారా కొన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కుతున్నటువంటి నేపథ్యంలో దాని మీద ఏమంటారండి?
ఇది మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్, టీసీఎస్లో పనిచేస్తున్నటువంటి చాలామంది ఎంప్లాయీస్ ఈ రోజున ఎక్కడెక్కడో వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు తిరిగి విశాఖపట్నం రావాలి, అక్కడికి వచ్చి మా ప్రాంతంలో బతకాలి అని తహతహలాడుతున్నారు. దానికి తోడ్పడినటువంటి మన ఎన్డీఏ సర్కార్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఇది కాక
కేవలం విశాఖ మాత్రమే కాదు, తిరుపతి కానివ్వండి, అనంతపురం కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అయితే జరుగుతుంది. దాని గురించి ఏమంటారు
ఖచ్చితంగా ఖచ్చితంగా అదే అంటున్నాను. మనం విశాఖపట్నం అనకుండా ఆంధ్ర ప్రపంచ దేశాలకే నెంబర్ వన్ దేశంగా, రాష్ట్రంగా తయారవుతుంది, ఇది ఒక మోడల్గా అవుతుంది అని చెప్పి చాలామంది మిగతా దేశాల నుంచి కూడా వచ్చి చూసి నేర్చుకుని వెళ్దాం అనుకుంటున్నారు. సో రానున్న రోజుల్లో మనందరం దీన్ని ఎంత తీసుకెళ్తాం అనేది మన ఇష్టం, మన నాయకుల యొక్క ఇష్టం. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని ఆశిద్దాం.
సార్? చివరిగా మొన్నటి వరకు is of doing ఉండేది, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఎలా అనిపిస్తుంది?
Is of doing business పాత రోజులండి. చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తిస్తున్నారు ప్రజల్ని, రాజకీయ నాయకుల్ని, మినిస్టర్లని, ఐఏఎస్ ఆఫీసర్లని. సో ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాకపోతే ప్రతి ఒక్క ఆంటర్ప్రినర్ వెనకాతల ఇంతమంది ఆఫీసర్స్ని పరిగెత్తించి మీరే పెట్టుబడులు పెట్టండి అని చెప్పగలిగే ధైర్యం ఎవరికి ఉంది? అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. Thank you.